ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీకు ఒక పెద్ద ఆపద అనేది ముంచుకొస్తుంది తల్లి. ఎందువల్లంటే రోజు రోజుకి నీకు శత్రువులు అనేవాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. నీడలా నిన్ను వెంటాడుతూనే ఉన్నారు. ఎప్పుడు ఏం చేద్దామా అని వెంటాడుతూ ఉన్నారు. నువ్వు కనుక కొంచెం జాగ్రత్త పడకపోతే వాళ్ళు ఏమైనా సరే చేయడానికి అవకాశం అనేది ఉంది. అసలు ఈ శత్రువుల బారి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఆ ఆపద అనేది ఎలా వస్తే కనుక మనం బాబాతో ఎలా చెప్పుకోవాలి అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, మనందరము అనుకుంటూ ఉంటాం, మనకి ఆపద అనేది వస్తే భయపడుతూ ఉంటామండి. చాలామంది ఒక ఆపద అంటేనే భయపడతాం, ఎలా వస్తుందో ఏంటో అని. శత్రువులు శత్రువుల వల్ల చాలా వరకు కూడా ఎంతోమంది పెద్ద పెద్ద ఆపదల్లో ఇరుక్కుంటూ ఉన్నారండి. ఒక మనీ పరంగా కానివ్వండి, లేదంటే కనుక వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే పన్నాగాలు అనేవి మనకు తెలియక చాలా వరకు కూడా ఇబ్బందుల్లో ఇరుక్కుపోతూ ఉన్నాం. అలాంటి శత్రువులు అనేవాళ్ళు మనకి ఎక్కువ అవుతున్నారు అని చెప్పి బాబా ఈరోజు ముందుగానే హెచ్చరిస్తున్నారండి. ఎందువల్ల శత్రువులు హెచ్చ మనకి ఎక్కువ అవుతూ ఉన్నారు, మనం ఎవరిని ఏం అనట్లేదే, ఏం చేయట్లేదే అని చెప్పి మనం అనుకుంటూ ఉంటామండి. కానీ మనకు తెలియకుండానే శత్రువులు అనేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. ఎందువల్ల? మనం ఎదిగే ఎదుగుదలను చూడడం వల్ల కానీ, లేదంటే మనం హ్యాపీగా ఉండడం అనేది అంటే నలుగురితో నవ్వుతూ పెలుతూ మాట్లాడటం వల్ల కానీ, మంచి బట్టలు వేసుకొని హాయిగా సంతోషంగా ఉన్నా కూడా ఓర్చుకోలేని వాళ్ళు ఇలా కొంతమంది వాళ్ళు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. ఏం చేద్దామనుకున్నా కూడా ఏంటి వీళ్ళని ఏం చెప్పినా కూడా కొంచెం కూడా వాళ్ళు ఏమాత్రం తగ్గటం లేదే, ఇలా ఎలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. అలా ఉన్న వాళ్ళు కూడా శత్రువులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది అండి, మనం చేసే పనులు వల్ల కూడా శత్రువులు అనేవాళ్ళు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి శత్రువులు నుంచి మనం బయటపడాలి అని అంటే, అసలు శత్రువులు అనేవాళ్ళు లేకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అనేది కూడా ఫస్ట్ తెలుసుకుందామండి. బాబా ఎప్పుడు కూడా మనకి చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, అందరితో కూడా ప్రేమాభిమానాలతో ఉండాలి, ఎలాంటి వాళ్ళనైనా సరే మనకి దగ్గర వాళ్ళలాగా అనుకోవాలి అని చెప్పి అన అని అనుకో అని అనేవారనమాట బాబా. కానీ ఇప్పటిలో ఇప్పటి వాళ్ళు చాలామంది అండి, వాళ్ళకున్న టెన్షన్స్ వల్ల, వాళ్ళకున్న పనుల వల్ల, స్ట్రెస్ వల్ల ఏం చేస్తున్నారంటే, ఎవరైతే కనుక వాళ్ళకి ఇష్టం లేదో వాళ్ళు ఎవరైనా కొంచెం మాట్లాడడానికి వచ్చినా, వాళ్ళ దగ్గర కోపంతో వాళ్ళతో మాట్లాడడం అనేది జరుగుతుందండి. అలాగే ఒక భక్తురాలండి, నిజంగా ఈవిడ్ని నేను చూసిన తర్వాత జే మన లైఫ్‌లో మనం నేర్చుకోవాల్సిన చాలా విషయాలున్నాయి అని మనకి అర్థమవుతుందండి ఒక్కొక్కసారి. ఒక్కొక్క మనిషి దగ్గర నుంచి కానీ లైఫ్‌లో పాఠాలనేవి మనం రోజు కూడా నేర్చుకోవాల్సిన విషయం అనేది ఉంటుంది. అలాగే ఈవిడ దగ్గర నుంచి నేర్చుకున్న ఒక విషయం అండి. ఆవిడ నాకు తెలియజేసిందండి. ఆవిడని చూస్తే నిజంగా ఒక నార్మల్ ఒక ప్రొవిజన్స్ అంటే మామూలు సరుకులు కొట్టావిడ ఎంత నాగ్గా మాట్లాడుతుందంటే, ఎంత సాఫ్ట్‌గా ఉంటుందంటే, ఎంతమంది ఆ షాపుకి వెళ్ళినా కూడా అందరికీ సమాధానం చెప్పుకుంటూ చక్కగా నవ్వుతూ పేలుతూ ఉండేదండి. ఎవరైనా సరే ఎంత అమ్మా ఎంతసేపు అని చెప్పేసి వాళ్ళు ఏదైనా కొంచెం హార్ష్‌గా మాట్లాడినా కూడా తన దగ్గర నుంచి వచ్చే సమాధానం అనేది చాలా వరకు కూడా నిదానంగా ఆహ్, ప్రేమగా మాట్లాడుతుందండి. అమ్మ, అమ్మ ఒక్క నిమిషం అమ్మా, ఉండమ్మా, నేను ఇదిగో మీకోసమే, మీకోసమే చేస్తున్నాను. కొంచెం లేట్ అయిపోయిందమ్మా అని చెప్పేసి తను ఎంతో ప్రేమగా, అంటే వచ్చే కస్టమర్లు దూరం అయిపోకూడదన్న విషయం అనేది ఒక విషయం అయితే, అలాగా మ వెంటనే మొహం చూపించినట్టుగా వాళ్ళ మీద చిరాకు పడుతున్నట్టుగా చూపించడానికి ఎంతసేపు పడుతుందండి? అలా కాకుండా అలా గనక చేస్తే నిజంగా ఒక ఆఫీస్‌లో ఇది ఆవిడ కొట్లో తనకి జరిగిన ఒక ఎక్స్‌పీరియన్స్ అండి. అలా కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా మనకి ఒక ఆఫీస్‌కెళ్తున్నాము, ఆఫీస్‌లో ఏం చేస్తారు అనంటే ఎవరి దగ్గర అందరితో మనం ఫ్రెండ్లీగా ఉండలేం. మనకని కొంత శత్రువులు ఉంటూనే ఉంటారు. అందరూ క్లోజ్‌గా ఉండలేం కాబట్టి అలాంటప్పుడు ఎవరితో మాట్లాడినా సరే వాళ్ళు మనకు తెలిసినా, తెలియకపోయినా సరే, ఆ! ఎలా ఉన్నారండి? బాగున్నారా? అని చెప్పి కొంచెం మంచిగా పలకరించడం అనేది చాలా మంచిది. అలా కాకపోతే ఒకవేళ మనం పలకరించకుండా వెళ్ళిపోతే మన మనసులో ఏమీ లేకపోయినా మనల్ని చూసినప్పుడు వాళ్ళేమనుకుంటారు? తనకి చూసావా ఎంత హెడ్ వెయిటో, తనకి, తనకి ఎంత పొగరో చూసావా? తను ఎక్కువ సంపాదిస్తుందని పొగరు, నాకంటే ఎక్కువ పోస్ట్‌లో ఉందని పొగరు, అందంగా ఉందని పొగరు, ఏదో ఒక రీజన్ పెట్టే చెప్పేసి వాళ్ళు మనల్ని బ్లేమ్ చేయాలని చూస్తూ ఉంటారండి. అందువల్ల అందరినీ సమానంగా ఎవరైనా సరే వాళ్ళు పలకరించినా, పలకరించకపోయినా సరే మనం వెళ్ళి హ్యాపీగా ఆ! బాగున్నారనో, లేదంటే ఆఫీస్‌కి వెళ్ళే వాళ్ళని చూస్తే ఒక గుడ్ మార్నింగ్ అని చెప్పడము, ఇలా గనక చేస్తే నిజంగా మనకి శత్రువులు అనేవాళ్ళు త తగ్గించుకోవడం మంచిదండి. ఎందువల్లంటే అలాంటి శత్రువులు పెరిగేటప్పుడు మనకి ఎలా ఎప్పుడు ఏ ఆపదొస్తుందో మనకి తెలీదు. పక్క పక్కనే ఉంటూ ఉంటారు. మంచి వాళ్ళలాగానే ఉంటారు. పక్కన నైబర్స్ అయి ఉండొచ్చు, కావాల్సిన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఏ మన రిలేషన్స్ అయి ఉండవచ్చు. ఎవరి వల్ల ఏ ఆపదొస్తుందో మనకి తెలీదు. అలాగే ఈ ప్రొవిజన్స్ షాప్‌లో ఆవిడ అంత ప్రేమగా మాట్లాడుతూ ఉన్నా కూడా అండి, ఆవిడ అప్పిస్తూ ఉండేదనమాట. వచ్చే కస్టమర్లకి అంటే ఒక బుక్ మీద అమౌంట్ రాసుకొని మంత్లీ మంత్లీ పే చేసేలాగా. అంత ప్రేమగా ఉన్నా కూడా ఆవిడకి కొంత శత్రువులున్నారండి. ఉండి నేను సొంతంగా నేను చూసిన ఒక విషయం అండి ఇది. ఆవిడ అలా ఇస్తున్నప్పుడు అంటే, అంటే నమ్మకంతో అందరికీ ఇస్తూ ఉండేది. అలాగా నలుగురు, ఐదుగురండి. అంటే ఒక మంత్లీ ఒక నెలకి ఒక ఆరు, ఏడు వేలు ఒక మనిషి ఆహ్, ఇవ్వలేకపోతే ఒక నలుగురు, ఐదుగురు కలిసి మోసం చేస్తే ఆ చిన్న కొట్టు పెట్టుకున్న ఆవిడ అంత ప్రేమగా ఉన్నా కూడా శత్రువులు చూసారా ఎలా మోసం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం అండి. అందువల్ల ఎవరితో కూడా శత్రుత్వాన్ని మనం పెంచుకోకూడదు. ఎలాంటి వాళ్ళు మనకి ద్రోహం చేసే వాళ్ళైనా శత్రువులైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఆ రండమ్మా ఎలా ఉన్నారు బాగున్నారా అని చెప్పి మనం పలకరించాలే కానీ మనం శత్రుత్వాన్ని తగ్గించుకోవడం అనేది చాలా మంచిది. ఎందువల్లంటే వాళ్ళు మనకి మనల్ని నీడలా వెంటాడుతూ ఉంటారు. ఎప్పుడు ఏం చేద్దామా, ఎలాంటి ద్రోహం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారండి. అందువల్ల బాబా సచ్చరిత్రలో మనకి చెప్పినట్టుగా ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఆయనే ఎన్నో రకాల అను అవమానాలను పడటం, నిజంగా ఎంతోమంది శత్రువులు ఉండేవాళ్ళండి. మనందరికీ తెలుసు, అంత నిదానంగా ఉన్న మనిషికి కూడా శత్రువులు ఉండేవాళ్ళు. అందువల్ల అందరితో ప్రేమాభిమానాలతో ఉంటే నిజంగా ఒక టైంలో కాకపోయినా ఒక టైంలో అయినా సరే మన గురించి అర్థం చేసుకుంటారు. మనకి అలాంటి కష్టాలు అనేది రావడం అనేది తగ్గుతుంది అని చెప్పి జాగ్రత్త పడమని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయమంట చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక విషయం అండి, అందరికీ కూడా మీరు లైక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ లైక్ చేసేటప్పుడు మనకి కింద హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. ఆ హైప్ అనే బటన్ని క్లిక్ చేశారు అంటే కొన్ని పాయింట్స్ అనేది అందులో కింద కనపడుతూ ఉంటాయి. ఆ పాయింట్స్ అనేది కూడా మీరు క్లిక్ చేశారు అని అంటే ఇంకా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.